శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కోట్లు గడించే అద్భుతమైన రాజయోగం నీ జీవితంలో ఇద్దరు ప్రవేశం వల్ల జరగబోయేదిదే తల్లి. ఈ క్షణమే తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు నా మీద నమ్మకంతో ఉండు తల్లి. కోట్లు గడించే అద్భుతమైన రాజయోగం నీకు అందిస్తాను. జీవితంలో ఇద్దరు వ్యక్తుల ప్రవేశం ద్వారా నీ జీవితంలో జరగబోయేది ఇదే అని చెప్తున్నాను కదా తల్లి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తించుకో తల్లి, నీ చిరకాల కోరిక తీరడానికి నువ్వు సరిగ్గా ఒక్కటంటే ఒక్క అడుగులోనే దూరం ఉన్నావు. ఇక సంతోషంగా ముందుకు వెళ్ళు. నీ సాయి నీ కోసం ఒక మంచి శుభవార్తను తీసుకురాబోతున్నాడమ్మా. ఆ శుభవార్త అనేది నీ కోసం ఎదురు చూస్తుంది. ఆనందంగా అందుకో. ఇప్పుడు నీకున్న కష్టాలు నిన్ను బాధ పెట్టడమే కాదమ్మా, నీ సహనాన్ని పరీక్షించడానికి మాత్రమేని మర్చిపోవద్దు. ఎప్పుడు కూడా నేను నీతోనే ఉంటాను బిడ్డ. ఒక తండ్రిలాగా ఒక సలహాలు ఇస్తాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే గెలుపు సాధిస్తావో ఆ పని చేసేలా నేను చేస్తాను. సంతోషంగా ఉండు. నేను చెప్పినట్లుగా విను. నీ సాయి చేసినట్లుగా చేస్తూ ఉండు తల్లి. ఇక చాలు, నీకైనా అనుకూలమైన రోజులన్నీ కూడా వచ్చేసినట్లేనమ్మా. కాబట్టి నీలో ఉన్న బద్ధకాన్ని ముందుగా దూరంగా విడిచిపెట్టు తల్లి. ఆ బద్ధకం నీతో పాటు ఉంచుకుంటే నువ్వు జీవితంలో ఏది కూడా సాధించలేవని ఒక్కసారి ఆలోచించు. నీవు ఒకప్పుడు ఎంత కష్టపడేదానివో నీకే అర్థమవుతుంది. బద్ధకాన్ని నీతో పెట్టుకోకుండా ఎప్పటి పని అప్పుడే పూర్తి చేయి తల్లి. ఈ రోజు కాదులే, రేపు చేద్దాంలే, తర్వాత చేద్దాంలే అనుకుంటే ఎలా బిడ్డా? నువ్వు విజయాన్ని ఎలా చేరుకోగలవు? కాబట్టి నీలో ఉన్న ఆ బద్ధకాన్ని ముందుగానే విడిచిపెట్టు. ఎప్పుడు ఏ పని అంటే ఏ పని పూర్తి చేయాలో ఆ రోజు కూడా పూర్తి చేయమ్మా. అప్పుడే కదా నువ్వు విజయాన్ని చేరుకోగలవు. అలా కాకుండా నాకు ఎందులో కూడా లాభం లేదు బాబా అని ఎటు చూసినా సరే నాకు నష్టాలు ఎదురవుతున్నాయని నువ్వు అనుకుంటూ బాధపడుతూ ఉంటే నువ్వు విజయాన్ని ఎలా సాధిస్తావు చెప్పు తల్లి. అలా ఉంటే నువ్వు ఏది కూడా చేయలేవమ్మా. నీ చుట్టూ ఉన్న కోటేశ్వర్లు ఒకప్పుడు బాగా కష్టపడిన వాళ్ళని నువ్వు మర్చిపోతున్నావు. వాళ్ళు నీ కళ్ళ ముందు కష్టపడి ఎదిగిన వాళ్ళే కదా. మరి నువ్వు ఎందుకు అక్కడే ఆగిపోయావు?
వీళ్ళు ఎందుకు ఎత్తులో ఉన్నారో ఆలోచించు. అప్పుడు ఆ సమయానికి వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఇంత గొప్పగా మంచి స్థాయిలో ఉన్నారు. కాబట్టి నువ్వు కూడా కష్టపడమ్మా. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఖచ్చితంగా అందుబాటులో ఉంటుంది. కానీ ఇద్దరు వ్యక్తులు నీ జీవితంలోకి రాబోతున్నారు కదా తల్లి. ఆ ఇద్దరు వ్యక్తులు కూడా అందులో వ్యక్తి నీ యొక్క అవసరం కోసం నిన్ను మంచి మాటలతో పొగిడి నిన్ను నమ్మించి వారి అవసరాలు తీర్చుకున్న తర్వాత నీ వెనకే గోతులు తీయబోతున్నారు. కాబట్టి ఆ వ్యక్తితో కాస్త జాగ్రత్తమ్మా. ఇక రెండో వ్యక్తి, నువ్వు ఉన్నతంగా ఎలా ఎదుగుతున్నావా, ఎంత కష్టపడి పనిచేసి ఉన్నతంగా ఎదిగిపోతావనే భయంతో నిన్ను తొక్కు అంటే తొక్కేయాలని, అణిచివేయాలని నీ చుట్టే ఆ వ్యక్తి తిరుగుతున్నారమ్మా. కాబట్టి ఇలాంటి వ్యక్తులు నీ తారసర పడితే అస్సలు నీ జీవితంలోకి అస్సలు రానివ్వద్దు బిడ్డ. అలాంటి వ్యక్తులు ఎవరో తెలుసుకుని గమనించుకుని జాగ్రత్తగా మసులుకొని సంతోషంగా జీవించు. కాబట్టి తల్లి, కష్టం కన్న తల్లి లాంటిది కాబట్టి నువ్వు ఇప్పుడు ఎంత కష్టపడితే ఆ తర్వాత కన్న తల్లిలా అంతలా ఆదుకుంటుందమ్మా. ఈ కలికాలంలో డబ్బుంటేనే ఏదైనా సరే నీ దగ్గరికి వస్తుందని నీకు తెలుసు కదా. అది వస్తువైనా, బంధమైనా, డబ్బైనా నీ నుంచి దూరం అయిపోతున్నారంటే ఇది అక్షర సత్యం తల్లి. డబ్బు ఉంటేనే బంధం అనేది నీతో ఉంటుంది, గుర్తుపెట్టుకో. కాబట్టి నిన్ను నువ్వు నమ్మి అడుగు వెయ్యు. అప్పుడే నీ అదృష్టాలన్నీ కూడా నీకు సొంతమవుతాయి. నీ కాళ్ళ దగ్గరికి వస్తారు. నిన్ను నమ్మిన వారిని అస్సలు మోసం చేయదు బిడ్డ. ఎప్పుడు కూడా ఎవరిని కూడా దూరం చేసుకోకు. అసలు నేను ఎందుకు ఇలా చెప్తున్నానో కారణం కూడా చెప్తాను వినమ్మా. నిన్ను పూర్తిగా నమ్మే వ్యక్తి, నిన్ను నిండుగా ఇష్టపడేవారు నీ జీవితంలోకి రాబోతున్నారు. అవును బిడ్డ, వారితో పాటుగా నీ కోరికలన్నీ కూడా అతి త్వరలోనే తీరబోతున్నాయి. నువ్వు విజయానికి సరిగ్గా ఒక్కటంటే ఒక్కళ్ళ అడుగులోనే ఉన్నావు. కాబట్టి ముందు నీ సాయి చెప్పినట్లు ఎప్పటి పని అప్పుడు పూర్తి చేస్తూ ఉండు. ఇలా చేయడం వల్ల నీ అనవసరమైన ఆలోచనలన్నీ కూడా నీ నుంచి పూర్తిగా శాశ్వతంగా దూరమవుతాయి. ఆ క్షణం నుంచి నువ్వు కోరినవన్నీ కూడా నీ సొంతంగా నువ్వే సాధించగలవమ్మా. నీ బాబా ఏం చెప్తున్నారో నీకు అర్థమవుతుంది కదా. నీ సాయి మాటలు జాగ్రత్తగా విను. ఒక మంచి సలహా, ఒక మంచి దారి కూడా నీకు కనిపిస్తాయి. నేను ఎప్పుడు కూడా నీ వెంటే నీ పక్కన నిలబడి నిన్ను ముందుకు నడిపిస్తాను బిడ్డ. అలాంటప్పుడు నీకెందుకు తల్లి భయం చెప్పు? ఆ భయాన్ని మొత్తం కూడా పక్కన పెట్టు. పూర్తిగా ధైర్యంగా ఉండమ్మా. ఒకటి చెప్పన తల్లి, నీలో ఎంత భయం ఉన్నా సరే ఎదుటి వ్యక్తికి ఇతరులు అస్సలు చూపించొద్దు. ఇలా ఎప్పుడైతే నీలో భయాన్ని ఇతరులకు చూపిస్తావో నలుగురిలో చులకనవుతావు. అవును బిడ్డ, ఇది ఇప్పటికే నీకు ఎన్నోసార్లు జరిగింది కదా. కాబట్టి ఇప్పటికైనా సరే భయం మొత్తం కూడా అనగదొక్కుపెట్టి ధైర్యంగా ఉండు. దిగులంతా కూడా పక్కన పెట్టి నీకు అనుకూలంగా ఉండు తల్లి. ముందు నువ్వు మంచిగా ఆలోచించు, అన్నీ అలానే మారుతాయి. ధైర్యంగా అడుగు ముందుకు వే తల్లి. నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నీకు సాయి తండ్రి తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయం, బాధ ఏమీ కూడా అవసరం లేదమ్మా. నిన్ను బాధ పెట్టే వాళ్ళందరినీ కూడా నేను చూసుకుంటాను. సంతోషంగా ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.